హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మళ్ళీ బ్లౌజ్ కటింగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. చూడండి, ఇక్కడ పెన్స్ అటువైపున వేసుకొని జాయింటింగ్ నా వైపున వేసుకొని బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాను. ఈ బ్లౌజ్ వచ్చేసి బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నానండి. ఈ బ్లౌజ్కి వచ్చేసి సైజ్ బ్లౌజ్ లేదు. చూడండి, పొడవు వచ్చేసి 15 ఇంచెస్. ఇక్కడ మనం పొడవు టేప్తో చెక్ చేసుకోవాలన్నమాట, కస్టమర్స్కి ఎంత కావాలంత అనేది. షోల్డర్ నుంచి కింది వరకు నడుము వచ్చేసి 30, చెస్ట్ వచ్చేసి 34. ఇంతేనండి సైజు. ఈ మూడు సైజులతో, ఈ మూడు బండ గుర్తులు లాంటి సైజులతో నేనైతే బ్లౌజ్ కట్ చేస్తాను. చూడండి, ఇక్కడ ఈ విధంగా కింద ఒక మార్కింగ్ అయితే వేసేసుకొని ఇప్పుడు వచ్చేసి మనం మొత్తం టేప్తో పెట్టుకోవాలన్నమాట. చూడండి, టేప్ లేకుండా బ్లౌజ్ కటింగ్ అంటే ఇలాంటి బ్లౌజ్ కుట్టాల్సి వచ్చినప్పుడు టేప్ కంపల్సరీ వాడాల్సి ఉంటుంది కాబట్టి మనకు టేప్ కొలతలతో రావాలి, టేప్ లేకుండా అది బ్లౌజ్తో కట్ చేసే విధంగా కూడా ఉండాలన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను పేపర్ మీద రాసుకున్న కొలతలు అయితే మీకు కనిపించట్లేదు కదా, నేను చూపిస్తాను. చూడండి, ఇక్కడ లైట్ వేసాను కదా, లైట్ అనేది స్ట్రైట్గా ఉండడం వల్ల ఆ పేపర్ అనేది మీకు క్లియర్గా కనిపించట్లేదు, నేను చూపిస్తాను. ఇప్పుడు టేప్తో అయితే మనం కొలతలు పెట్టుకుందాం. నడుము లూజ్ వచ్చేసి చెక్ చేసుకుంటున్నాను. 30 అంటే మనకు 7.5 వస్తుందన్నమాట. 30ని 4 భాగాలుగా మర్చేసుకుంటే 7.5, 7.5కి ఒక మార్కింగు, ఎక్స్ట్రా 1 ఇంచ్ వచ్చేసి బ్యాక్ టక్స్కు, 1.5 ఇంచ్ వచ్చేసి ఖర్చు కోసం పెట్టేసుకోవాలి. ఈ విధంగా 2 ఇంచెస్ పెట్టానండి, ఎందుకైనా మంచిదని చెప్పేసి, సన్నగానే ఉంది కదా అమ్మాయి అని చెప్పేసి. ఇంకా ఎక్స్ట్రా క్లాత్ దగ్గరకు ఒక లైను, మెయిన్ కొలత దగ్గరకు ఒక లైన్ అయితే వేసేసుకొని చెస్ట్ లూజ్ వచ్చేసి 34ని 4 భాగాలుగా చేసుకోవాలి. పొడవు వచ్చేసి 15 ఇంచెస్, ఖర్చుతో సహా కలిపి 15 ఇంచెస్ అయితే పెట్టేసుకుంటున్నాను ఇక్కడ. ఈ విధంగా పెట్టేసుకొని చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి 34ని 4 భాగాలుగా చేసుకుంటే 8.5 వస్తుందండి. చెస్ట్ పెట్టేసుకుంటున్నాను చూడండి. నడుము లూజ్కి 1 ఇంచ్ కలిపితే చెస్ట్ వస్తుందని చెప్తాం కదా, ఈ విధంగా కొన్ని బ్లౌజులకు మ్యాచ్ అయిపోతుంది అనమాట. ఆ విధంగా కూడా మనకు కటింగ్ అనేది బాగానే వస్తుంది. ఇంకా చెస్ట్ వచ్చేసి పెట్టేసుకుంటున్నాను నేను ఇక్కడ. చూడండి, కొంచెం డిస్టర్బెన్స్గా కటింగ్ అయితే చూపిస్తున్నాను, ఏమీ అనుకోవద్దు. చూడండి, 8.5 అయితే చెస్ట్ లూజ్కి మార్కింగ్ అయితే వేసేసుకుంటున్నాను ఇక్కడ. అప్పటికప్పుడు వచ్చిన కస్టమర్ అండి ఈమె, ఎప్పుడు వస్తుంది, సైజ్ బ్లౌజ్ ఇంటి దగ్గర ఉందక్క, మా పక్క షాప్ అనమాట. ఇప్పుడు నాకు గంటలో బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసి బావా అని వచ్చింది. ఇంకా బాడీ మెజర్మెంట్స్ తీసుకొని కట్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ మనకు నెక్ పొడవు వచ్చేసి 10.5, పైన నెక్ లూజ్ వచ్చేసి 2 ఇంచులు పెట్టాను, కింద వచ్చేసి 3 ఇంచులు పెట్టానండి. సన్నగా ఉంటుంది కానీ నెక్ డీప్ ఎక్కువగా వేసుకుంటుంది అనమాట. అందుకని చెప్పేసి కింద 3 ఇంచెస్ పైన 2 ఇంచెస్ పెట్టేసుకొని నెక్ రౌండ్ షేప్ అయితే ఇచ్చేస్తున్నాను ఇక్కడ. ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చేసి నెక్ మనం షోల్డర్ ఎంత పెట్టుకోవాలంటే 3 ఇంచెస్ పెట్టుకుంటున్నాను, ఖర్చుతో కలిపి సరిపోతుంది, సన్నగా ఉంటుంది కాబట్టి సరిపోతుంది. చంక డౌన్ వచ్చేసి 5.5 పెట్టానండి.
ఆమ్ రౌండ్ వచ్చేసి 1.5 ఇంచుకు, 1.5 కాదు 1.25 ఇంచుకు మార్కింగ్ వేసేసుకొని రౌండ్ తిప్పాను. మనకు ఆమ్ రౌండ్ తెలియదు కదా, ఇప్పుడు ఎలా అంటే 7.5 మనకు ఆమ్ రౌండ్ సరిపోతుంది. మనకు నడుము లూజ్ ఎంత వచ్చిందో ఆమ్ రౌండ్ కూడా అంతే ఉంటుంది, చెక్ చేసుకోవాలి. ఇంకా సన్నగా ఉంది కాబట్టి ఓకే మ్యాచ్ అయిపోతుంది. ఈ విధంగా నాకు కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. అక్కడ బ్లర్న్ అవుతుంది అంతే వీడియో, నేను చూసుకోలేదు అప్పటి వరకు, కనిపిస్తుందా లేదా అని చెక్ చేసుకునే వరకు కూడా వీడియో అనేది బ్లర్నింగ్గా వస్తుందనేది నేను చూసుకోలేదు. లైట్ అనేది పైన ఉండడం వల్ల ఆ విధంగా చూస్తున్నారు కదా, 7.5కి మనకు కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. ఈ విధంగా మ్యాచ్ అయితే చాలండి, బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. మనం చంక కింద లూజ్ లేకుండా కుట్లు వేసుకుంటేనే బ్లౌజ్ బాగుంటుంది అనమాట. చంక కింద లూజ్ వేసుకొని బ్లౌజ్ కుదరలేదు లూజ్గా ఉందంటే మాత్రం మనం ఏమీ చేయలేము. ఖచ్చితంగా చంక కింద అనేది టైట్గా వేసుకోవాలి. హ్యాండ్ లూజ్గా వేసుకున్నా సరే కానీ చంక కింద నుంచి సైడ్ కుట్ల వరకు ఫిట్టింగ్ అనేది టైట్గా వేసుకుంటేనే బ్లౌజ్ లుక్ అనేది బాగుంటుంది. బ్యాక్ టక్స్ చూడండి, షోల్డర్కి ఎదురుగా 1 ఇంచ్ గ్యాప్తో 4 ఇంచెస్ పొడవుతో వేసేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఏ విధంగా అయితే మార్కింగ్ వేసామో అదే విధంగా నీట్గా కట్ చేసేయాలి. ఈ నెక్ వచ్చేసి డీప్ నెక్కే కాబట్టి షోల్డర్ దగ్గర నేను రెండు back part front part joint చేసుకునేటప్పుడు స్ట్రైట్గా ఒక కుట్టు వేస్తాను. నెక్ వైపు స్లోప్ ఇస్తే ఇంకొక కుట్టు వేస్తే షోల్డర్ జారే సమస్య అనేది తగ్గుతుంది. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి నీట్గా. నడుము దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఇలా తీసేసుకొని టక్స్ అయితే ఎక్కడికక్కడ మనం పెట్టేసి పెట్టుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా నీట్గా ఇలా టక్స్ అయితే ఇచ్చేసుకోవాలి. మనకు బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కట్ చేస్తాను చూడండి. ఈ విధంగా నీట్గా 4 ఫోల్డింగ్స్గా చేసేసుకొని కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేయాలి. ఇలా ఈ విధంగా 4 ఫోల్డింగ్స్గా వేసేసుకొని కింద వచ్చేసి ఈ బ్లౌజ్ వచ్చేసి మనకు అన్లోడింగ్ తిప్పుకోవడమేనండి. బార్డర్ వచ్చింది. ఇంకా నెక్ పొడవు వచ్చేసి 10.5 పెట్టేసుకుంటున్నాను, ఖర్చుతో కలిపి సరిపోతుంది. ఈ కస్టమర్కి ఇంత హైట్ హ్యాండ్ అయితే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. అక్కడికొక లైన్ వేసేసుకొని చంక డౌన్ వచ్చేసి 3.5. మనం నెక్ 10 ఇంచెస్ ఉన్నప్పుడు, సారీ హ్యాండ్ పొడవు 10 ఇంచెస్ ఉన్నప్పుడు డౌన్ వచ్చేసి 3.5 ఉండాలి. పైన 1 ఇంచుకి మార్కింగ్ వేసేసుకొని 7.5 చంక కుట్టు దగ్గర ఒక మార్కింగ్ వేసేసుకొని హ్యాండ్ లూజ్ మామూలుగా నేను పెట్టేశాను. స్టిచ్ వేసిన తర్వాత కరెక్ట్గా చూసి వేస్తాను అనమాట. పక్క షాప్లోనే ఉంటుంది కదా, లాస్ట్ స్టిచ్ వేసి తర్వాత మిగతా స్టిచ్చెస్ అయితే వేసేస్తాను. పిలిచి వేసుకొని చూడమని చెప్తాను. అసలు కుట్టడం అయిపోయింది, ఇవ్వడం అయిపోయింది, ఒకే కుట్టులో పర్ఫెక్ట్గా కుదిరిపోయిందండి. చూడండి, ఇక్కడ ఈ విధంగా కట్ చేసేసుకొని షోల్డర్ దగ్గర ఒక టక్స్ ఇచ్చేసి చంక టైట్ కుట్టు దగ్గర ఒక టక్స్ ఇచ్చేసి మనం హ్యాండ్ కర్వ్ అయితే తీసేసుకోవాలి. పైన ఒక 1 ఇంచ్ అంత వదిలేసుకొని మిడిల్లో 3/4 ఇంచ్ లోతుతో ఇలా మార్కింగ్ వేసేసుకొని కర్వ్ అయితే తీసేయాల్సి ఉంటుంది. ఈ విధంగా నీట్గా అయిపోయింది, మనకు కరువు తీయడం కూడా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ చూడండి. ఇక్కడ ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాను. ఇది ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. కుట్టేటప్పుడు ఇది మనకు ఫ్రంట్కు రావాలన్నమాట. ఇప్పుడు మిగిలిన క్లాత్లో ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాను చూడండి. చాలా ఈజీగా ఉంటుందన్నమాట. సేమ్ మనం బ్లౌజ్తో కొలుచుకున్నట్టే ఉంటుంది కటింగ్ అయితే. కాకపోతే కొంచెం కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే కన్ఫ్యూజ్ అవుతుంటారు కదా, ఎలా తీసుకోవాలి కొలతలు అనేది. ఇప్పుడు సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా ఈ విధంగా మార్కింగ్ అయితే వేసేసుకోవాలి నీట్గా. మొత్తం యాజ్ టీజ్గా బ్యాక్ పార్ట్ లాగా మొత్తం వేసేసుకొని సైడ్ వైపున ఒక పావించి ఎక్స్ట్రాగా పెట్టుకోవచ్చు. నేను ఈ బ్లౌజ్కి అయితే ఏమీ ఇక్కడ వేయలేదు, కట్ చేసేటప్పుడు చూద్దాం. ఆర్మ్ రౌండ్ దగ్గర వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ లోతు ఇలా ఈ విధంగా తీసేసుకొని ఫ్రంట్ నెక్ వచ్చేసి 7 ఇంచెస్ ఖర్చుతో కలిపి చూడండి, డీప్ ఎక్కువగా తొడుగుతుందనమాట. మనకు ఫ్రంట్ పొడవు ఎలా ఇప్పుడు అంటే 2 ఇంచెస్ తక్కువగా తీసుకుంటే సరిపోతుందండి. బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ 2 ఇంచెస్ తక్కువగా తీసుకుంటే సరిపోతుంది. చూడండి ఇక్కడ నేను చెక్ చేసుకుంటే మనకు 15 ఇంచెస్ ఉంది పొడవు, బ్యాక్ పొడవు వచ్చేసి. నేను ఫ్రంట్ పొడవు వచ్చేసి ఫ్రంట్ హైట్ వచ్చేసి ఖర్చుతో కలిపి 13 పెడుతున్నాను. చూడండి ఇక్కడ 13 ఇంచులకు ఒక మార్కింగ్ వేసేసుకొని ఈ విధంగా ఒక లైన్ అయితే వేసేసుకోవాలి. ఈ లైన్ కంపల్సరీ వేసుకోండి, మనకు షేప్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట, హెచ్చు తగ్గులు లేకుండా. ఈ విధంగా వేసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే చెక్ చేసుకుంటున్నానండి. ఒకవేళ ఫ్రంట్ హైట్ ఎక్కువైతే బ్లౌజ్ మొత్తం ముందుకు వచ్చేస్తుంది, అందుకని చెప్పేసి ఒకటికి రెండు సార్లు చూసుకొని కట్ చేస్తున్నాను. ఇక్కడ నేనైతే ఫ్రంట్ పొడవు 13 ఇంచెస్ 13 ఇంచులు పెట్టేసి లైన్ అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడ ఈ విధంగా వేసేసుకొని ఇప్పుడు వచ్చేసి మనకు హుక్స్ పట్టికి ఎంత రావాలి పట్టి అనేది నేను నెక్ వచ్చేసి 7 ఇంచెస్ పెట్టాను కదా, ఇలా రౌండ్ షేప్ ఇచ్చేసుకొని హుక్స్ కోసం వచ్చేసి ఒక 5 ఇంచెస్ పెడుతున్నాను. ఇక్కడ కింద పైన ఖర్చు పోను, మిడిల్లో మనకు డాట్ పోను కరెక్ట్గా వచ్చేస్తుంది. డాట్స్ వచ్చేసి 2.5 ఇంచులకు ఒక డాటు, 2 ఇంచుల గ్యాప్తో 2 ఇంచుల పొడవుతో సరిపోతుందండి, సన్నగా ఉంటుంది కాబట్టి. ఈ విధంగా మెయిన్ డాట్ వచ్చేసి ఫ్రంట్ డాట్, మెయిన్ డాట్ మనం ఫస్ట్ కిందున్న డాట్ వేసేసుకుంటే ఆమ్ రౌండ్ సైడ్ డాట్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. మెయిన్ డాట్ వేసేసుకుంటే ఆమ్ రౌండ్ సైడ్ డాట్ అనేది మనం క్లాత్ ఇలా పట్టేసుకుంటే వస్తుందన్నమాట. స్టిచ్చింగ్ వీడియోలు చూడండి, అర్థమవుతుంది మీకు. ఈ విధంగా మార్కింగ్ వేసేసుకొని కట్ చేసుకోవడమే, సింపుల్గానే ఉంటుందండి. టేప్తో ఎలా తీసుకోవాలి బాడీ మెజర్మెంట్స్ అంటే ఇంకొకసారి వీలైతే నేను మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు కూడా వీడియో పెడతాను. మనకు higher chest, upper chest, lower chest ఏమీ అవసరం లేదు సన్నగా ఉన్నవారికి. మామూలుగా హైటు హ్యాండ్ పొడవు, హైటు, నడుం లూజు ఇది చెక్ చేసుకుంటే చాలండి. నెక్లు ఎంత పెట్టాలనేది ఈజీగా కుట్టేసుకోవచ్చు అనమాట. వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం బిజీగా ఉన్నాను, ఆ బిజీగా అయిపోయిన తర్వాత ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెట్టడానికి ప్రయత్నిస్తానండి. వీడియో చూస్తున్న అందరికీ ఇంకొకసారి thank you so much. చూడండి, క్రాస్ బెల్ట్ వచ్చేసి నాకు ఒకవైపు 2.5, ఒకవైపు 3.5 సరిపోతుంది.